బనగానపల్లె పట్టణంలోని ప్రియదర్శిని పాఠశాలకు చెందిన 6 మరియు 7వ తరగతికి చెందిన విద్యార్థులు పొలం బాట పట్టారు. విద్యార్థులకు వ్యవసాయంపై అవగాహన కల్పించడానికి కార్యక్రమాన్ని నిర్వహించారు. బనగానపల్లె పట్టణంలోని ప్రియదర్శిని పాఠశాలకు చెందిన 6 మరియు 7వ తరగతికి చెందిన విద్యార్థులు పొలం బాట పట్టారు. విద్యార్థులకు వ్యవసాయంపై అవగాహన కల్పించే విధంగా ఇల్లూరు కొత్తపేట గ్రామంలోని పొలాలను పరిశీలించారు. విద్యార్థులకు పొలం పనులపై అవగాహన కల్పించే విధంగా క్షేత్రస్థాయిలో ప్రదర్శన రూపంలో చూపించారు. విద్యార్థులు ఉత్సాహంగా పొలం పనుల్లో పాల్గొన్నారు. విద్యార్థులకు రైతు కష్టం గురించి తెలిసే విధంగా కార్యక్రమాన్ని చేపట్టారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆ అన్నాన్ని పండించే రైతు పడే కష్టాలు ప్రాక్టికల్గా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఆ అన్నం విలువ ఏంటిదో వాళ్ళు తెలుసుకుంటారు కదా అనే ఉద్దేశంతో మేము మా పాఠశాల teachers and staff all the స్టూడెంట్స్ని తీసుకొని అగ్రికల్చరల్ ఫీల్డ్కి తీసుకెళ్ళాము. ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ని వాళ్ళు చూస్తే, అక్కడ ప్రత్యక్షంగా చూస్తే ఆ రైతు పడే కష్టాలు ఏంటివో, అంత పరబ్రహ్మ స్వరూపం అన్న విలువైన అన్నాన్ని పండించే రైతు ఎంత కష్టపడుతున్నాడు, ఎంత కష్టపడితే ఆ అన్నం మన ఇంటి వరకు, మన నోటి వరకు వస్తుందో వాళ్ళు తెలుసుకొని మళ్ళీ ఆ నాలెడ్జ్ని, ఆ గెయిన్ చేసుకున్న నాలెడ్జ్ని వాళ్ళు వాళ్ళ ప్రాక్టికల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తారు అన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.